స్పా సెంటర్ల ముసుగులో వ్యభిచార కాపాన్ని రిపీట్ స్పా సెంటర్ల ముసుగులో వ్యభిచార కూపాన్ని నడిపిస్తున్నారు. ఏకకాలంలోనే మూడు స్పా అండ్ మసాజ్ సెంటర్లపై మెరుపు దాడులు చేశారు. స్పా అండ్ మసాజ్ సెంటర్ ముసుగులో అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. వ్యభిచారం చేస్తున్న వారిని పట్టుకున్నారు. నలుగురు మహిళలు, ముగ్గురు పురుషులు పక్కపక్క గదుల్లో వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డారు.
దాంట్లో ముగ్గురు వ్యక్తులు, ఒకటి వాగు వెంకట రాధాకృష్ణ, రెండు పసుపులేటి మనోజ్ కుమార్, మూడు నీరజ్ రాగి. ఈ ముగ్గురు వ్యక్తులు అక్కడ ఉండడం జరిగింది. తర్వాత వీళ్ళు ముగ్గురు వ్యక్తులు ముగ్గురు అమ్మాయిలతో మూడు డిఫరెంట్ రూముల్లో ఉండడం జరిగింది. అలాగే రిసెప్షన్లో మేనేజర్ మనీషా అనే అమ్మాయి ఉంది. వీళ్ళందరినీ ప్రత్యక్షంగా చూసి రైడ్ చేయడం జరిగింది మహేష్ రెడ్డి వారి ఆధ్వర్యంలో. దాని మీద I T immoral traffic act కింద కేసు నమోదం చేసి దర్యాప్తులో ఇంకా ఓనరు ఎవరెవరున్నా, దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారని డీటెయిల్స్లో ఇన్వెస్టిగేషన్లో తెలిసి వాళ్ళందరినీ చట్టపరంగా చర్యలు తీసుకోబడుతుంది. ముఖ్యంగా ఎస్పీ గారు ప్రత్యేక ఆదేశాలు ఇచ్చారు. తిరుపతిని పవిత్ర నగరంగా, ఆధ్యాత్మిక నగరము ఎలాంటి ఆటంకం కలగకుండా ఇలాంటి సంఘ విద్రోహ కార్యకలాపాలు కానీ, ఇలాంటి రౌడీ చర్యలు కానీ ఏవి జరగకుండా నగరం ప్రశాంతంగా ఆధ్యాత్మిక నగరంగా ఉండాలని, సేఫ్ సిటీ సెక్యూర్ సిటీగా ఉండాలని ప్రత్యేకంగా మాకు సూచనలు చేయడం జరిగింది. ఈ విధంగా సార్ ఆదేశాల మేరకు మేము ప్రతి దీని మీద రౌడీ చర్యలు అయితేనేమి, ఇలాంటి సంఘ విద్రోహ కార్యకలాపాలు, ప్రాస్టిట్యూషన్ కానీ, ఇంకా ఏ విషయాలైనా దాని మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ప్రజల నుంచి మేము కోరుకునేది, ప్రజలకు సహకరించి మాకేదైనా సమాచారం ఇలాంటి ప్రాస్టిట్యూషన్ కానీ, ఇంకేదైనా గ్యాంబ్లింగ్ కానీ ఏ విషయాలు తెలిసినా మాకు చేరవేసినట్లా వాళ్ళను సమాచారం ఎక్కడ వాళ్ళను బహిర్గతం చేయకుండా ఈ విధంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
సార్, ఈ స్పా సెంటర్ ఎవరు సార్?
మనీషా అని ఉంది, they are organizing from Delhi అంటున్నారు. దాన్ని ఫర్దర్ దాని డీటెయిల్ రిజిస్ట్రేషన్ ఇన్వెస్టిగేషన్లో ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. చెప్పు.
సార్, ఎంతమంది అమ్మాయిలు?
ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు. రిసెప్షన్లో ఒక అమ్మాయి ఉన్నది, అంటే వాచ్ చేస్తూ ఆర్గనైజ్ చేస్తుంది.
బయట ప్రాంతాల నుంచి వచ్చారా సార్ వాళ్ళు?
ఎవరు?
ముగ్గురు.
మహిళలు.
బయట అన్ని స్పాల మీద.
ఎస్, అన్ని స్పాల మీద దాడి చేయడం జరిగింది. ఈస్ట్ లిమిట్స్లో నాలుగు దానిల మీద, యూనివర్సిటీ లిమిట్స్లో రెండు దానిల మీద, అలిపి అలిపిరి లిమిట్స్లో రెండు దానిల మీద, మొత్తం ఎనిమిది దానిల మీద దాడి జరిగింది. ఇందులో దీంట్లో పట్టుబడడం జరిగింది.
Okay sir, thank you
వాళ్ళు ఎంతటి వారైనా వదిలేది ఉండదు. రైట్.
thank you.